నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము విద్యేశ్వర సంహిత ఇరవై మూడు మరియు ఇరవై నాలుగో అధ్యాయములు. శివనామజపము, భస్మధారణ మహిమ, త్రిపుండ్రదైవము, స్థలము మొదలగు వాటి ప్రతిపాదనము. ఋషులు ఇట్లు పలికిరి: మహానుభావ వ్యాసశిష్య సూత మహర్షి, మీకు నమస్కారము. పరమ ఉత్తమమైన భస్మ మాహాత్మ్యమును మాకు వివరించుడు. భస్మ మాహాత్మ్యమును, రుద్రాక్ష మహాత్మ్యమును, నామమహిమను ఈ మూడింటిని మిగుల ప్రసన్న చిత్తులరై మాకు వివరింపుడు. మా హృదయములకు ఆనందమును చేకూర్చుడు. సూత మహర్షి ఇట్లు పలికెను: మహర్షులారా, మీరు మిగుల ఉత్తమమైన విషయమును అడిగితిరి. ఇది సకల లోకములకు మహిమను చేకూర్చున్నది. భగవంతుడగు శివోపాసన చేయు వారు మిగుల ధన్యులు, కృతార్థులు. వారి దేహధారణ సఫలమైనది. వారి కులమంతయును ఉద్ధరింపబడును. శివనామము నోటియందు గలవారు తమ నోటితో సదాశివ శివనామములను ఉచ్చరించుచుండు వారిని ఖదిర వృక్షమునందలి అగ్నిని స్పర్శించలేనట్లు ఏ ప్రాణులను కూడా తాకుటకు సాహసించలేదు. ఓ శ్రీ శివ, నీకు నమస్కారము. శ్రీ శివాయ నమస్తుభ్యం. ఈ మాట నోటి నుండి వెలువడినప్పుడు ఆ నోరు సకల పాపములను నశింపజేయు పవిత్ర తీర్థమగును. ప్రసన్నతాపూర్వకముగా ఆ నోటిని దర్శించిన వాడు నిశ్చితముగా తీర్థసేవ వలన కలుగు ఫలము పొందును. బ్రాహ్మణులారా, శివనామము, విభూతి, రుద్రాక్షలు ఈ మూడును త్రివేణితో సమానముగా పరమ పుణ్యమయమని తలంచబడును. శుభకరములగు ఈ మూడు వస్తువులు సర్వదా ఉన్న చోటును దర్శించుటతోనే త్రివేణి స్థాన ఫలము లభించును. భగవంతుడగు శివనామము గంగా, విభూతి, యమున అని భావించబడును. రుద్రాక్షను సరస్వతిగా తలంచెదరు. ఈ మూడింటితో కలిసిన త్రివేణి సకల పాపములను నశింపజేయును. శ్రేష్ఠులైన బ్రాహ్మణులారా, ఈ మూడింటి మహిమను సదా సద్విలక్షణుడు భగవంతుడునగు మహేశ్వరుడు తప్ప ఇంకెవరునూ చక్కగా ఎరుగరు. ఈ బ్రహ్మాండములోనున్న సమస్తమును కేవలము మహేశ్వరుడే ఎరుగును.
విప్రులారా, నేను నా శ్రద్ధాభక్తులకు అనుగుణముగా సంక్షిప్తముగా భగవన్నామముల మహిమను వర్ణించెదను. మీరందరూ ప్రేమతో వినుడు. ఈ నామ మహాత్మ్యము సకల పాపములను హరించు సర్వోత్తమ సాధనము. శివ యను ఈ నామరూపమైన దావానలముచే పాతక రూపమైన గొప్ప పర్వతము అనాయాసముగా భస్మమగును. ఇది సత్యము, ఇందులో సంశయము లేదు. శౌనక, వాస్తవమునకు శివనామము చేతనే రకరకములైన దుఃఖములు నశించును. ఇతర సాధనల వలన సంపూర్ణముగా ప్రయత్నము చేసినను అన్నియును నశించవు. ఈ భూతలమునందు మానవుడు ఎల్లప్పుడూ భగవంతుడగు శివుని నామముల జపమునందే లగ్నమై ఉన్నచో మానవుడు వేదముల నెరిగినవాడు, పుణ్యాత్ముడు, ధన్యవాదములకు పాత్రుడు, విద్వాంసుడు అని అనబడును. మునులారా, శివనామ జపమునందు విశ్వాసమున్న మానవుడు ఆచరించడి అనేక ధర్మములు సద్యఫలమును సంగుటకు ఉత్సుకతను కలిగి ఉండును. మహర్షులారా, భగవంతుడగు శివుని నామము చేత నశించడి అన్ని పాపములను మానవుడు భూతలమునందు చేయజాలడు. శివనామరూపమైన నౌక మీద ఆరూఢుడై సంసార రూప సాగరమును దాటదలుచుకుని వానిని జనన మరణ రూప ప్రాపంచిక మూలభూత సకల పాపములు నిశ్చితముగా నశించును. మహామునులారా, సంసారమునకు మూలభూతములగు పాతకరూప వృక్షముల నడివి శివనామరూప గొడ్డళ్లచే నిశ్చితముగా నిశ నశించును. పాపరూప దావానలము చేత పీడితులైన వారు శివనామరూప అమృతమును గ్రోలవలెను. పాపదావానలము చేత దగ్ధమగు ప్రజలకు శివనామామృతముచే తప్ప ఇంక దేనితోనూ శాంతి లభింపదు. శివనామరూప సుధావృష్టి వలన కలుగు ప్రవాహధారయందు మునకలు వేయుచుండెడి వారు సంసార రూప దావానల మధ్యమున నిలిచి ఉండి కూడా ఎప్పుడూనూ శోకములకు లోనుగారు. మహాత్ముల మనస్సులో శివనామము ఎడల గొప్ప భక్తి ఉన్నచో వారికి సహసా సర్వదా ముక్తి కలుగును.
మునీశ్వరులారా, అనేక జన్మలు తపస్సు చేసిన వారు శివనామము ఎడల భక్తిగల వారి సకల పాపములు నశించును. మనస్సునందు శివనామము ఎడల అఖండమైన అసాధారణమైన భక్తి కలిగిన వారికి మోక్షము సులభము అని నా అభిప్రాయము. అనేక పాపములు చేసి కూడా భగవంతుడగు శివుని నామజపమునందే ఆదరపూర్వకముగా లగ్నమైన వాడు సకల పాపముల నుండి ముక్తుడగును. ఇందు సంశయము లేదు. వనమునందు దావానలము చేత కాలిపోయి బూడిదైన వృక్షము వలె శివనామ రూపమైన దావానలము చేత దగ్ధమై అప్పటి వరకు చేసిన సకల పాపములు భస్మమగును. శౌనక, నిత్యము అంగములయందు భస్మమును ధరించిన మానవుడు పవిత్రుడగును. అటులనే శివనామ జపమునందు ఆదరము గలవాడు ఘోర సంసార సాగరమున తరించును. భగవంతుడగు శివనామ జపము సంసార సాగరమును దాటుటకు అన్నింటికంటే ఉత్తమమైన ఉపాయమని సకల వేదములను అవలోకము చేసి పూర్వము మహర్షులు నిశ్చయించిరి. మునివరులారా, ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనమేమి కలదు? శివనామము యొక్క సర్వపాప హరణ మహాత్మ్యమును నేను మీకు ఒక్క శ్లోకమునందే తెలిపెదను. భగవంతుడగు శంకరుని నామమునందు గల పాపహరణ శక్తికి సమానమైన పాపములను మనుష్యుడు ఎప్పటికీ చేయనే చేయడు. మునులారా, పూర్వము మహాపాపియగు ఇంద్రద్యుమ్న మహారాజు శివనామ ప్రభావము చేతనే ఉత్తమమైన సద్గతిని పొందెను. ఇట్లే ఒకానొక బ్రాహ్మణ యువతి కూడా అనేక పాపములు చేసి శివనామ ప్రభావము చేతనే ఉత్తమ గతిని పొందెను. ద్విజవరులారా, నేను ఉత్తమమైన భగవన్నామ మహిమను వర్ణించి తిని. ఇప్పుడు పవిత్ర వస్తువులను కూడా పవిత్రమొనరించునట్టి భస్మ మహాత్మ్యమును వినుడు. మహర్షులారా, భస్మము సకల మంగళప్రదాయిని, ఉత్తమమైనది. అది రెండు భేదములని చెప్పబడినది. వాటిని నేను మీకు వివరించెదను, సావధానులై వినుడు. ఒకటి మహాభస్మమని, రెండవది స్వల్ప భస్మమని తెలుసుకొనుడు. మహాభస్మమునందు కూడా అనేక భేదములు కలవు. అది శ్రౌత, స్మార్త, లౌకికములని మూడు విధములుగా చెప్పబడినది. స్వల్ప భస్మమునందు కూడా అనేక భేదములు తెలుపబడినవి. శ్రౌత స్మార్త భస్మములు కేవలము ద్విజులకు మాత్రమే ఉపయోగపడును. మూడవ లౌకిక భస్మము ఇతరులందరికీ కూడా ఉపయోగపడును. ద్విజులు వైదిక మంత్రోచ్చారణతో ఈ భస్మమును ఉపయోగించవలెనని శ్రేష్ఠులైన మహర్షులు నుడివిరి. ఇతరులు మంత్రోచ్చారణ లేకుండానే దీనిని ధరించవచ్చును. కాల్చిన గోమయము నుండి వచ్చిన భస్మమును ఆగ్నేయమని చెప్పుదురు. మహామునులారా, అది కూడా త్రిపుండ్ర ద్రవ్యమని చెప్పబడును. అగ్నిహోత్రము నుండి వచ్చిన భస్మమును కూడా ధీమంతులు ప్రోగు చేయవలెను. ఇతర యజ్ఞముల నుండి వెలువడిన భస్మము కూడా త్రిపుండ్ర ధారణకు పనికి వచ్చును. జాబాలోపనిషత్తునందు చెప్పిన అగ్ని మొదలగు మంత్రముల ద్వారా జలమిశ్రిత భస్మధూళిని రాసుకొనవలెను. జాబాలి మహర్షి ఇతర వర్ణ ఆశ్రమవాసులకు మంత్రముతో గాని మంత్రము లేకుండా గాని మిగుల ఆదరముతో భస్మమును త్రిపుండ్రముగా ధరించు అవసరము తెలిపిరి. సమస్త అంగములందు సజల భస్మమును అద్దుకొనవలెను. విభిన్న అంగములందు మూడు రేఖల త్రిపుండ్రమును ధరించవలెను. మోక్షార్థి అయిన వాడు ఈ పనులను ఏమరపాటుతోనైనను వదిలిపెట్టరాదు అని శృతి ఆదేశించును. భగవంతుడైన శివుడు, విష్ణువు కూడా మూడు రేఖల త్రిపుండ్రములను ధరించెదరు. ఇతర దేవీలతో కూడి భగవతి, ఉమ, లక్ష్మీదేవి కూడా సరస్వతీదేవి ద్వారా దీనిని ప్రశంసించిరి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, వర్ణసంకరమైన వారు, జాతి భ్రష్టులు కూడా ఉద్ధూరణమును త్రిపుండ్ర రూపమున భస్మధారణ చేసెదరు. దీని తరువాత భస్మధారణ త్రిపుండ్ర మహిమ విధానమును తెలిపి సూతుడు మరల ఇట్లు తెలిపెను. మహర్షులారా, సంక్షిప్తముగా మీకు త్రిపుండ్ర మహాత్మ్యమును తెలిపి తిని. ఇది సకల ప్రాణులకును గోపనీయ రహస్యము కనుక మీరు కూడా దీనిని గుప్తముగానే ఉంచవలయును.
మునివర్యులారా, లలాటాది నిర్దిష్టమైన సకల స్థానములందు భస్మముతో మూడు రేఖలుగా తీర్చిదిద్దుకొనవలెను. వీటినే పండితులు త్రిపుండ్రమని చెప్పుదురు. కనుబొమల మధ్య భాగము నుండి మడతలున్నంత వరకు లలాటమునందు త్రిపుండ్రమును ధారణ చేయవలెను. మధ్యమ అనామిక వ్రేళ్లతో రెండు రేఖలను చేసి మధ్యన బ్రొటనవేలు ద్వారా ప్రతిలోమ భావముతో చేసిన రేఖ త్రిపుండ్రమని చెప్పబడును. లేక మధ్య ఉన్న మూడు వ్రేళ్లతో భస్మమును తీసుకొని ప్రయత్నపూర్వకముగా భక్తిభావముతో లలాటమునందు త్రిపుండ్రమును ధరించవలెను. త్రిపుండ్రము మిక్కిలి ఉత్తమమైన భోగములను మోక్షమును ప్రసాదించును. త్రిపుండ్రము యొక్క మూడు రేఖల యందలి ఒక్కొక్క రేఖయందు తొమ్మిది తొమ్మిది దేవతలుందురు. వీరు అన్ని అంగములయందు స్థితులై ఉందురు. నేను వారి పరిచయమును తెలిపెదను, సావధానులై వినుడు. మునివరులారా, ప్రణవము యొక్క మొదటి అక్షరము అకారమునందు గార్హపత్యాగ్ని, భూమి, ధర్మము, రజోగుణము, ఋగ్వేదము, క్రియాశక్తి, ప్రాతకాల సమయము, మహాదేవుడు. వీరు త్రిపుండ్రము యొక్క మొదటి రేఖనందలి తొమ్మండుగురు దేవతలు. ఈ విషయమును శివదీక్షాపరాయణులు బాగుగా అవగాహన చేసుకొనవలెను. ప్రణవము యొక్క రెండవ అక్షరము ఊకారమునందు దక్షిణాగ్ని, ఆకాశము, సత్వగుణము, యజుర్వేదము, మధ్యదిన సవనము, ఇచ్ఛాశక్తి, అంతరాత్మ, మహేశ్వరుడు. వీరు రెండవ రేఖ యందలి తొమ్మండుగురు దేవతలు. ప్రణవమున మూడో అక్షరము మకారమునందు ఆహవనీయ అగ్ని, పరమాత్మ, తమోగుణము, ద్యులోకము, జ్ఞానశక్తి, సామవేదము, తృతీయ సవనము, శివుడు. వీరు మూడవ రేఖ ఎందలి తొమ్మండుగురు దేవతలు. ఈ విధముగా స్థానదేవతలకు ఉత్తమ భక్తిభావముతో నిత్యము నమస్కరించవలెను. స్నానాదుల చేత పరిశుద్ధుడైన పురుషుడు త్రిపుండ్రధారణ చేసినచో భోగములు మోక్షమును కూడా పొందును. మునీశ్వరులారా, ఆ సంపూర్ణ అంగములందు స్థానదేవతలు తెలుపబడిరి. ఇప్పుడు వారికి సంబంధించిన స్థలములను తెలిపెదను, భక్తిపూర్వకముగా వినుడు.
ఇరువది రెండు, పదహారు, ఎనిమిది లేక ఐదు స్థానములలో త్రిపుండ్రమును న్యాసము చేయవలెను. మస్తకము, లలాటము, రెండు చెవులు, రెండు నేత్రములు, రెండు నాసికలు, ముఖము, కంఠము, రెండు చేతులు, రెండు మోచేతులు, రెండు మణికట్లు, హృదయము, రెండు పార్శ్వభాగములు, నాభి, రెండు అండకోశములు, రెండు ఊరువులు, రెండు చీలమండలములు, మోకాళ్ళు రెండును, పిక్కలు రెండును, రెండు పాదములు, ఈ ముప్పది రెండును ఉత్తమ స్థానములు. వీటి యందు క్రమముగా అగ్ని, జలము, పృథివీ, వాయువు, పది దిశా ప్రదేశములు, పది మంది దిక్పాలురు, అష్టవసువులు నివాసముందురు. ధర, ధ్రువుడు, సోముడు, ఆప అనగా జలము, అనిలుడు అనగా వాయువు, ఆనలము అనగా అగ్ని, ప్రత్యూషము అనగా వేకువజాము, ప్రభాసుడు, ఈ ఎనమండుగురును వసువులుగా చెప్పబడుదురు. వీరందరి నామములను ఉచ్చరించుచు వీరి స్థానములందు పండితులు త్రిపుండ్రధారణ చేయుదురు. లేక ఏకాగ్రచిత్తులై పదహారు స్థానములందే త్రిపుండ్రధారణ చేయవలెను. మస్తకము, లలాటము, కంఠము, రెండు స్కందములయందు, రెండు భుజములయందు, రెండు మోచేతులయందు, రెండు మణికట్లయందు, హృదయమునందు, నాభియందు, పక్క ఎముకల రెండింటి యందు, వృష్ఠభాగమునందు త్రిపుండ్రమును అలముకొని అచట అశ్వనీ కుమారులు ఇరువురును శివుని, శక్తిని, రుద్రుని, ఈశుని, నారదుని, వామ మొదలగు తొమ్మిది శక్తులను పూజించవలెను. వీరందరూ కలిసి పదహారుగురు దేవతలగుదురు. అశ్విని కుమారులు ఇరువురుగా చెప్పబడుదురు. నాసత్య, దస్ర లేక మస్తకము, కేశములు, రెండు చెవులు, ముఖము, భుజములు రెండు, హృదయము, నాభి, ఊరువులు రెండు, రెండు జానువులు, రెండు పాదములు, పృష్ఠభాగము, ఈ పదహారు స్థానములలో పదహారు త్రిపుండ్రములను తీర్చిదిద్దవలెను. మస్తకమునందు శివుడు, కేశములయందు చంద్రుడు, చెవులు రొంటియందు రుద్రుడు, బ్రహ్మయును, ముఖమునందు విఘ్నరాజగు గణేశుడును, భుజములు రెండింటియందు విష్ణువు, లక్ష్మీయును, హృదయమునందు శంభుడు, నాభియందు ప్రజాపతి, ఊరువులు రెండిటియందు నాగులు, నాగకన్యలు, మోకాళ్ల రెండింటి యందు ఋషికన్యలు, పాదములు రెండింటి యందు సముద్రము, విశాలమైన పృష్ఠభాగమునందు సకల తీర్థములు దేవతారూపమున విరాజమానులై ఉన్నవి. ఈ విధముగా పదహారు స్థానములను పరిచయము చేయబడినది. ఇప్పుడు ఎనిమిది స్థానములను తెలిపెదను. గుహ్యాస్థానము, లలాటము, పరమ ఉత్తమమైన కర్ణయుగళము, రెండు భుజములు, హృదయము, నాభి, ఇవి ఎనిమిది స్థానములు. వీటి యందు బ్రహ్మ, సప్త ఋషులు ఇట్లు ఎనిమిది మంది దేవతలు చెప్పబడిరి. మునీశ్వరులారా, భస్మస్థానము ఎరిగిన పండితులు ఈ విధముగా ఎనిమిది స్థానములను పరిచయము చేసిరి. లేక మస్తకము, రెండు భుజములు, హృదయము, నాభి ఈ ఐదు స్థానములను భస్మవేత్తలు భస్మధారణకు యోగ్యములని తెలిపిరి. వీలైనంత వరకు దేశకాలాదుల కనుగుణముగా ఉద్ధూలనము అనగా భస్మమును అభిమంత్రించి నీటిలో కలపుట మొదలగు కార్యములను చేయవలెను. ఉద్ధూలన మొనరించుటకు సామర్థ్యము లేనిచో త్రిపుండ్రాదులను తీర్చిదిద్దుకొనవలెను. త్రినేత్రధారి, త్రిగుణములకు ఆధారభూతుడు, ముగ్గురు దేవతలను సృష్టించినవాడు అయిన భగవంతుడగు పరమశివుని స్మరించుచు నమశివాయ అని చెప్పి లలాటమునందు త్రిపుండ్రమును ధారణ చేయవలెను. ఈశాభ్యాం నమః అని పలికి పార్శ్వభాగములు రెండింటి యందు త్రిపుండ్రమును దిద్దుకొనవలెను. బీజాభ్యాం నమః అని పలికి మణికట్టు రెండింటి యందు భస్మమును అలముకొనవలెను. పితృభ్యాం నమః అని చెప్పి క్రింది భాగమునందలి అంగములందు ఉమేశాభ్యాం నమః అని ఉచ్చరించి ఊర్ధ్వభాగ అంగములందు అట్లే భీమాయ నమః అని వచించి పృష్ఠభాగమునందు మరియు శిరస్సు వెనక భాగమునందు త్రిపుండ్రమును ధారణ చేయవలెను. అధ్యాయములు ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు సమాప్తం.